నాడు కావలి కాలువ మీద పరిశీలనకు మా డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఆధ్వర్యంలో మేమంతా కూడా నీటి సంఘాల అధ్యక్షులు ఇక్కడ పరిశీలనకు రావటం జరిగింది. కావలి కాలువ పనుల మీద పరిశీలన చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ ముప్పై కిలోమీటర్ దగ్గర మేమున్నాం. ఈనాడు ఈ కాలువ పరిస్థితి కావలి కాలువ పద్నాలుగు పంతొమ్మిదిలో గతంలో ఏడు సంవత్సరాల క్రితం చేసిన దాఖలాలు తప్పితే ఆ తర్వాత ఏడు సంవత్సరాలుగా మన కాలువ పనులు చేసిన దాఖలాలు లేవు. గతంలో కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ఇంచుమించుగా అంతకుముందు కొన్ని సంవత్సరాలు చేయని పరిస్థితుల్లో కాలువ ఆనాడు బెడ్ విడ్త్ పెంచి బెడ్ లెవెల్ను కూడా ఒక అరడుగు లోతుకి ఒక ఇంచుమించుగా అక్కడ సంఘం దగ్గర నుంచి తీసుకొని అడుగు లోతుకి స్లోప్స్ పెంచుకుంటా గతంలో ఎనిమిది వందల యాభై క్యూసిక్లకి తొమ్మిది వందల క్యూసిక్ల దగ్గర దగ్గరకు వచ్చే విధంగా దీన్ని డిజైన్ మార్పు చేయటం జరిగింది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. ఆనాడు జరిగిన తర్వాత ఇంచుమించుగా ఏడు సంవత్సరాల కాలంతో వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీ కాలంలో కనీస ఒక పార మట్టి కూడా తీసిన సందర్భాలు ఈ కాలంలో లేని సందర్భాలు ఉన్నాయి. రైతులందరూ కూడా ఈ కాలం మీద పంటలు పండించుకోవటానికి నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. దాన్ని మన శాసనసభ్యులు, మన కావలి రైతు బిడ్డ, రైతు నాయకుడు మన కృష్ణారెడ్డి గారు మొన్న ఎన్నికైన తర్వాత కావలి ఎమ్మెల్యేగా మొట్టమొదటి సమస్యని ఈ కావలి కాలువ మీదే ఆయన తీసుకోవటం జరిగింది. మొట్టమొదటగా ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఆర్థికంగా ఏ ఒక్క పనులు కూడా శాంక్షన్ అవటం చాలా కష్టతరమైన ఈ పరిస్థితుల్లో కృష్ణారెడ్డి గారు ఆయన సారథ్యంలో అటు ఉదయగిరి ఎమ్మెల్యేని కలుపుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షలకి శాంక్షన్ చేయించటం అయింది. ఎందుకంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో కూడా ప్రథమ వర్క్గా కూడా ఈ కావలి కాలువని ఆయన రావటంతో శాంక్షన్ చేయించడం, రైతుల పట్ల ఆయనకున్న ఒక ఆ ప్రేమ, ఆ రైతుల పట్ల పక్షపాతి కాబట్టి ఈరోజు కావలి కాలువ మనకి శాంక్షన్ చేయించటం, త్వరితగతిన ఇంచుమించుగా ఇరవై మిషన్లు దగ్గర దగ్గరగా పెట్టి రైతులకే, రైతు నాయకులు కొంతమందికి ఈ పనిని కూడా కేటాయింపులు చేసి ఈ పర్యవేక్షణ చేస్తూ ఆయన నిత్యం అధికారులతో మాతో అందరితో పర్యవేక్షణ చేస్తూ కావలి కాలువ ఈరోజు పూడికతీత కార్యక్రమం ఇంచుమించుగా నలభై రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈ జరిగే కార్యక్రమంలో ఈనాడు ఎక్కడ రైతులకు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎక్కడైనా మీరు రైతులు కాలువ మీదకి వెళ్ళి పని జరిగే సందర్భాన్ని చూసి నాకు కూడా తెలియజేయమని చెప్పి ఆయన చెప్పటం, ఈరోజు ఆయన పనిలో ఎంత పారదర్శకత కూడా ఆయన అది కనిపిస్తూ ఉంది. ఈరోజు రైతుల్లో ఆనందం, ఎందుకంటే ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళా పూడికి తీసి ఈ కావలి కాలువని ఇంచుమించుగా ఇంకా నాలుగైదేళ్లు ఇబ్బంది లేకుండా నీళ్లు నడిచే విధంగా చేయటం శుభ పరిణామం. ఇది ఆయనకి రైతులు ఎనలేని విధంగా ఎప్పటికీ రుణపడి ఉంటారు. త్వరలోనే రెండవ పంటకి నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం, నీళ్లు ఇవ్వబోతా ఉన్నారు. ఆయన చేతుల మీదనే రేపు పద్నాలుగో తేదీ బుధవారం రైతులకి నీళ్లు ఇచ్చే విధంగా సంఘం దగ్గర రేపు నీరు ఆయన చేతనే వద వదిలించడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన ఇంకా రెండు కార్యక్రమాలు, ఒక మంచి కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. ఎందుకంటే ఇదే కావలి కాలువ మీద నుంచి డిఎం ఛానల్ మీద ఉండే ఆయకట్టు ఇంచుమించుగా పాతిక వేల ఎకరం దీని మీద ఒత్తిడి పెరుగుతూ ఉండేది. ఇప్పుడు డిఎం ఛానల్ని కూడా ఇప్పుడు పనులు గతంలో జరిగినాయి, అవి కూడా పన్ పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్లు వస్తే ఇంచుమించుగా వైసీపీ ప్రభుత్వంలో పక్కన పెట్టి ఈరోజు ఆ కాంట్రాక్టర్లని బెదిరించి వాళ్ళ కాంట్రాక్టర్లు ఎక్కడ కప్పం కట్టించుకోవాలో వీళ్ళ చేత అని చెప్పి భయపడి మానుకునేటట్టు పక్కకు పోవటం, అవి కూడా ఈరోజు ఈయన వచ్చిన తర్వాత ఆయన సొంత నిధులు అంటే ఏడు సంవత్సరాల వెనక టెండర్లు అంటే ఈరోజు ఇంచుమించుగా ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ లెస్తో చేస్తున్నట్టు ఈయన సహకారాన్ని అందిస్తూ దానికి కావాల్సిన మెటీరియల్ని కూడా ఈయన సపోర్ట్ చేస్తూ అధికారులతో మాట్లాడి ఆ పనులు కూడా ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ కూడా ఆ రెండు ఈ కావలి నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు కూడా ప్రధానమైనవి. ఎందుకంటే కావలి కాలువ, అటు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ ఇవి పూర్తయితే కావలి మెట్ట ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితులు. ఎందుకంటే డిఆర్ డిఎం ఛానల్ దగదర్తి మండలం, బోగోలు మండలం, కావలి మండలంలోకి వెళ్ళే ఇంచుమించుగా మెట్ట కాలువలు డెల్టా ఏరియా నుంచి రావాలి అవి కూడా. ఇవన్నీ కూడా ఆయన చేయటం ఈరోజు రైతాంగ పరంగా ఒక రైతు బిడ్డ మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యాడని చెప్పి ఆనందంలో రైతులు ఉన్నారు. ఈనాడు నేను కూడా ఎక్కువ కాలం గత నీటి సంఘాలు ఉన్నప్పటి నుంచి కూడా ఈ కావలి కాలమే చైర్మన్గా, సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్గా, గతంలో రాష్ట్ర ప్రాజెక్టులకు ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేసి ఉన్నాం. దాంట్లో మాకు ఒక మంచి ఎమ్మెల్యే, మంచి శాసనసభ్యుడు ఈరోజు రైతు పక్షపాతి కావలి నియోజకవర్గానికి రావటం చాలా శుభ పరిణామం అని చెప్పి రైతుల పక్షాన నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
నమస్కారము. మాది వచ్చి నారాయణపురం గ్రామము, దామవరం పంచాయతీ. దామవరం పంచాయతీ మీద ఉపాధ్యక్షుడిని. ఈ కావల కాలువ నీళ్లు మాకు వచ్చేదానికి చాలా కష్టంగా ఉండింది. ఇప్పుడు పూడికి తీసిన దానివల్ల పశువులకు కానీ చెరువుకు కానీ అన్నిటికీ కొంచెం మేలు జరగద్దని ఈ కాలువ తీసిన దానివల్ల ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి అభినందనలు తెలియజేస్తూ, మధుబాబు నాయుడుకి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, ఎస్విపిఎం కెనాల్ అధ్యక్షుడిని. మేమంతా కూడా ఈరోజు మన కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన ఆదేశాల మేరకు ఈరోజు డి డిసి అధ్యక్షులు కండ్లగుంట మధుబాబు, తర్వాత ఈ ఆయకట్టు ప్రెసిడెంట్లు అందరూ కూడా సమావేశమై ఇక్కడికి వచ్చి ఈ యొక్క కాలువని పరిశీలించడం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కాలువ గతంలో పద్నాలుగులో సిల్ట్ తీయడం జరిగింది. తర్వాత ఆరు సంవత్సరాల వరకు నీళ్లు కూడా సరిగా వచ్చేవి కావు. ఇప్పుడు మూడు కోట్ల ఎనభై ఎనభై లక్షలకు ఈ సిల్ట్ పనులు ఎమ్మెల్యే గారు ఆ మేఘాల మీద తీసుకొచ్చి రెండో కారు పంటకి ఇబ్బంది ఏర్పడద్దనే ఉద్దేశంతో ఆయన నిధులు కేటాయించడం జరిగింది. ఇరవై మిషన్ల దాకా ప్రొక్లైన్లు పెట్టి ఈ రోజుకి రేపటి వరకు రేపటికి పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరికీ కూడా న్యాయం చేసేదానికి రైత పక్షపాతిగా ఆయన ఎమ్మెల్యే గారు ప్రజల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని తెలియజేస్తున్నాం.
ఈ సభకు పెద్దలు అందరికీ నమస్తే. ఫస్ట్ సారిగా మేము మాట్లాడుతున్నాం. మాది ఎస్పీపీఎం టూ మా చా కాలువ కింద మా మా అధ్యక్షుడిగా ఉన్నాడు. నేను మాట్లాడుతున్నాను. మాకు ఇంతకుముందు పరిస్థితుల్లో బాగా ఇబ్బందిగా ఉండింది. నీళ్ళు రావటం మాది చాలా మెరక ప్రాంతం అయిపోయి వెనక చిక్కి బాగా ఇబ్బంది పడుతున్నాము. ఈ కాలువ తీసుకొని వచ్చిన దానికి తీసేదానికి మాకు బాగా మంచి సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నాడని చెప్పి మేము కావలి కృష్ణారెడ్డి గారు బాగా చేస్తున్నారని చెప్పి మేము మనం చేసుకుంటున్నాం.
నమస్కారం. నేను చామదల సాగునీటి సంఘం బిట్టు టూ అధ్యక్షుడిని. మాకు ఇంతకుముందు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు కావలి మెయిన్ కాలువకి తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు సార్లు సిల్ట్ తీసి రైతులకు మటుకు టయానికి సమయానికి అవసరమైన వరకు నీళ్లు అందించాము. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కావలి కాలువ సిల్ట్ పట్టిపోయి నీళ్లు అందక చాలా రైతులు చాలా ఇబ్బంది పడ్డాము. మేము పాత ప్రెసిడెంట్లుగా అప్పుడు ఆ టైంలో ఏదో కొన్ని కోఆపరేషన్ చేసినా కూడా అందిలేకపోయాము నీళ్ళు రైతులకి. తర్వాత మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వాళ్ళిద్దరి కృషి వల్ల కావలి కాలువ శుద్ధంగా సిల్టు తీసి చూస్తే బ్రహ్మాండంగా ఉంది. కావలి కాలువ నీట్గా ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మూడు సంవత్సరాల మటుకు ఏ ఇబ్బంది లేకుండా నీళ్ళు నడుస్తాయి. డ్యాములో మన దేవుడు కానీ కరుణించి కానీ డ్యాములో నీళ్ళు కానీ వస్తే మూడు సంవత్సరాలు ప్రశాంత నీళ్ళు వస్తాయి. కానీ నేనేందంటే ఎస్విపిఎం ద్వారా మేము నీళ్ళు తీసుకోవాలి. నా పరిధి నాది ఉదయగిరి పరిధి కొంత, కావలి పరిధి కొంత వస్తుంది నా ఆధీనంలో. నేను ఎస్విపిఎం వాళ్ళతో, మధుబాబు అన్న వాళ్ళతో వాళ్ళ సలహాలు తీసుకుంటూ టై మా టైలెంట్ నాది వాస్తవం నా ఆయకట్టంతాను. అది ఇప్పుడు రెండో కారు మొత్తం వేయమని చెప్పినా ఇబ్బంది, వేయొద్దని చెప్పినా ఇబ్బంది. కానీ మేము కావాల్సినంత వరకు సహాయం చేసి నీళ్ళు నడిపేదానికి ప్రయత్నిస్తాను. అది ధన్యవాదాలు.
నా పేరు కృష్ణారెడ్డి, మా చెన్నారెడ్డిపాలెం ఎస్పిఎం టూ వైస్ ప్రెసిడెంట్ని. ఈ గతంలో ఈ నీళ్లు వచ్చేదానికి మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ప్రస్తుతం ఈ కాలువ చేయటం చేసినందువల్ల మాకు నీళ్లు బాగా వస్తాయి. ఈ ఈ కాలువ చేసినందుకు కావ్య కృష్ణారెడ్డి ధన్యవాదాలు మరియు మా మదన్నకి ధన్యవాదాలు తెలుపుతున్న తెలుపుతున్నాము.
నమస్కారం. మాది నారాయణపురం సాగునీటి సంఘం సర్పంచ్ డేగా వెంకయ్య గారిని. మాకు డిఎం ఛానల్ గతంలో రిపేర్ ఉన్నందువల్ల మన కండ్ల మధుబాబు గారు మాకు ముందరనే సూపు వేయించి ఆ కాలువను కొంచెం పూడి తీయించి మాకు తొలి పంటకు కూడా నీళ్లు అందజేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ కాలువ మీద సిల్ట్ తీయటాన ఈ వెంకటేశ్వర మేస్త్రి కాడ అందరం సాగునీటి సంఘం సర్పంచులు అధ్యక్షులు అందరం సమావేశం అయ్యి ఈరోజు దీన్ని మా ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి చేసిన ఈ కార్యక్రమానికి మేము ఎంతో సంతోషపడుతూ మాకు ఈ పంట ఆనందంగా మాకు నీళ్లు వస్తాయని మేము ఆలోచిస్తూ మా కండ్ల మధుబాబు గారికి మా తాగునీటికైనా మా నారాయణపురం, అనంతవరం, దామవరంకి తాగునీటికైనా మా ప పశువులకి నీళ్లు ఇస్తారని మేము ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటాం.
నమస్కారం. వెంకటేశ్వర గ్రామం మాది. నేను ప్రెసిడెంట్ కాలువ.
కొంచెం పెద్దంగా
దాని చాలా కాలం నుంచి మాకు ఈ కాలువ పని చేయలేదు. ఈ వైసీపీ వచ్చిన నుంచి కూడా ఈ కాలువ పట్టించుకోలేదు. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి వచ్చి బ్రహ్మాండంగా ఈ కాలువని బాగా అభివృద్ధి చేసి ఈ రెండో రైతులకి ఇబ్బంది లేకుండా నీళ్లు బ్రహ్మాండంగా ఇస్తున్నాడు.
రైతులు,
మేమందరం కూడా దాన్ని వరి వేసుకోవడానికి సిద్ధపడిపోయి ఉన్నాం. నార్లు కూడా పోసుకున్నాం.
నా పేరు.
నా పేరు.